Hi friends, good evening to all. ఇక్కడ చూడండి, మా నాన్న ములక్కాయలను కర్రతోటి కొడుతుంటే ఆ ములక్కాయలని క్యాచ్ పట్టుకుంటున్నాం. ఫస్ట్ ములక్కాయ నేనే క్యాచ్ పట్టాను. సెకండ్ ములక్కాయ అన్నే పట్టుకున్నాడు. ఎట్లా బిల్డపిస్తున్నాడు చూడండి. చూడండి, ఒకరి నుంచి ఒకరు ఎట్లా పోటీ పడుతున్నాము. మాకు ఇలా ఎంజాయ్ చేయమంటే చాలా ఇష్టం. మాకు ప్రతి చిన్న విషయం తెలిసేలాగా మా పేరెంట్స్ ప్రతి పనిలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసి ఎంజాయ్ చేపిస్తారు. అలా మనం ఇన్వాల్వ్ అవుతూ చేసే ప్రతి పని మనకు ఎంతో సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. ఇక్కడ చూడండి, నేను రెండే క్యాచ్ పట్టుకున్నాను అని నేను బుంగమూతి పెట్టాను. చూడండి, ములక్కాయలు పట్టుకోవడానికి ఎలా నూకేసుకుంటున్నాము. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. అలాగే మునగాకు కూడా తెంపాము. మునగాకుతో మా అమ్మ మునగాకు పప్పు, మునగాకు పొడి అలా చాలా వెరైటీస్ చేస్తుంది. మాకు చిన్నప్పుడు మునగాకు జ్యూస్ కూడా తాపించేది. మునగాకు వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మాకు ములక్కాయ కాంబినేషన్ ఏ కర్రీ అయినా చాలా ఇష్టం. ఫైనల్గా ఎక్కువ కాయలు నేనే క్యాచ్ పట్టాను. ఈ గేమ్లో నేనే గెలిచాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.